బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి కూడా శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం. బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలకు మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మా కార్యక్రమాలు మీరు చూసి అనేక రీతులుగా మీరు దీవించబడుతున్న విధానాన్ని బట్టి దేవుని మహింపరుస్తూ మీ ఫోన్ కాల్స్ ద్వారా కూడా అనేక విషయాలు తెలుసుకొని మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఈ ఉదయకాలం ముందు ఒక అంశాన్ని గురించి మనం మరలా ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 3వ అధ్యాయం 14 వచనం. సైనికులు మేమేమి చేయవలనని అతన్ని అడిగిరి. అందుకతడు, ఎవరిని బాధ పెట్టకయు ఎవని మీద అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొందుడని వారితో చెప్పెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మీకు కలిగిన వాటితో లేక మీ జీతముతో లేక మీ కూలితో మీరు తృప్తి పొందుడి అనే మాట వింటా ఉన్నాం. ఈ మధ్యలోనే రీసెంట్గా మా శాలలో ఒక సహోదరి ఈ విధంగా సాక్ష్యం చెప్తా ఉన్నది. ఆమెకు ఒక అన్న ఉన్నాడు. అతడు ఒక ఉద్యోగస్తుడు. అయితే 1,00,000 రూపాయల జీతము అతనికి ఉంటా ఉన్నది. దాంతో అతడు క్రైస్తవుడైనందున ఏ లంచం కూడా తీసుకోకుండా మరి ప్రశాంతంగా తన జీతంతో అతడు తృప్తి కలిగి ఉన్నాడు. మధ్యలో ఉన్న భార్యకు దురాశ పెరిగి, నీవు లంచం ఎందుకు తీసుకొనవు, ఇంకా మనకి డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, నీవెందుకు తీసుకోవని చెప్పి ఆమె తరచుగా అతనితో గొడవ పడేది. అందుకు అతడు, నేను క్రైస్తవుని గనక ఎలాగూ చెయ్యనని చెప్పి అతడు భార్యకు సమాధానం చెప్తూ ఈ విధంగా అంటా ఉన్నాడు. దానికి ఆమె పలుమార్లు అతనితో గొడవ పడేది. కానీ అతను మాత్రం దేవునికి భయపడి ఏ లంచం కూడా తీసుకోకుండా జాగ్రత్త పడుతూ వచ్చాడు. అయితే బైబిల్ గ్రంథంలో మరి ఒక మాట రాయబడి ఉన్నది. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 8వ వచనం. అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతో కూడా కొంచెమే శ్రేష్టము అనే మాట. అన్యాయము చేత చాలా రాబడి అనేకులకు వస్తూ ఉంటుంది. మోసం చేసి సంపాదించేవాళ్ళు, అన్యాయం చేసి సంపాదించేవాళ్ళు, అక్రమాలకు పాల్పడి సంపాదించేవారు, వాళ్ళు సంపాదించిన దానికంటే కూడా నీతితో కూడా కొంచెమే శ్రేష్టము అని చెప్పి ఈ భక్తుడు అంటా ఉన్నాడు. ఆ అన్యాయపు సొమ్ము కంటే కూడా, ఆ అన్యాయపు ధనము కంటే కూడా నీతో కూడిన కొంచెం కూలి, కొంచెం జీతము, కొంత శాలరీ శ్రేష్టమైనది, అది దేవునికి ఇష్టమైనది అనే సంగతిని మీరు మర్చిపోకూడదు. మేము కొన్ని సంవత్సరాలు ఒక విలేజ్లో సేవ చేసేవాం. దాదాపు 17 సంవత్సరాలు ఆ ఊర్లో ఉంటిమి సేవ చేసి. అయితే వాళ్ళు మాకు బిగినింగ్లో 200 రూపాయల జీతము, నెలకు 2 క్వింటాల బియ్యం మాత్రమే ఇచ్చేవారు. అదే జీతానికి 17 సంవత్సరాలు ఆ గ్రామంలోనే మేము సేవ చేసాం. ఎప్పుడు కూడా జీతం పెంచండి అని కానీ, జీతము ఎక్కువ ఇవ్వండి అని కానీ వాళ్ళని బ్రతిమలాడింది లేదు, వాళ్ళని అడిగింది లేదు, వాళ్ళు మాకు ఇచ్చింది లేదు. అదే జీతానికి 17 సంవత్సరాలు ఆ విలేజ్లో మేము సేవ చేసాం. దేవుడు మరి దాన్ని బట్టి ఏమో కానీ దేవుడి గొప్ప పరిచర్యను మాకు అనుగ్రహించినట్టు మేము గ్రహించగలుగుతూ ఉన్నాం. మనం ఒక్కసారి బైబిల్ గ్రంథంలో ఇంకో వ్యక్తిని మనం చూడొచ్చు. ఆది కాండం 25 అధ్యాయం 29 నుండి 30 వచనాల్లో యాకోబు అనే భక్తుడు మరి ఒక వంట మరి చేస్తూ ఉండగా ఏశావు అక్కడికి వెళ్ళి ఈ విధంగా అడుగుతా ఉన్నాడు, నాకు కొంచెం ఆ ఎర్ర ఎర్రగా ఉండే కూర వేయము అని చెప్పి అడుగుతా ఉన్నాడు. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమి అంటే, ఏశావు యొక్క మనస్సు అడియాశలై అని అంటే అందని దాని కొరకు ప్రయాసపడుతూ కష్టపడుతూ మరి తెచ్చుకొని తినేవాడు. అయితే యాకోబు మాత్రం తన ఇంట్లో ఏది ఉంటుందో దానితోనే తృప్తి పడేవాడు కానీ ఏనాడు కానీ తన సహోదరుని యొక్క వంట కానీ, లేక ఇరుగు పొరుగు వారి యొక్క వంటలు కానీ, లేక ఇతరుల యొక్క వస్తువులు కానీ అతడు ఎప్పుడు కూడా ఆశించలేదు. ఇంట్లో ఏది ఉంటుందో దాన్ని మాత్రమే తిని తృప్తి పడి ఉండేవాడుగా మనం చూడొచ్చు. కానీ ఇది చిక్కుడుకాయల కూర అని చెప్పి అంటారు, ఏదో ఒకటి. అతడు మాత్రం ఇంటి దగ్గర ఏది ఉంటుందో దాన్ని మాత్రమే చేసుకొని కడుపు నింపుకొని తృప్తి పడేవాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఏశావు మాత్రం అడియాశలై తిరిగి ఇంటికి వచ్చి మరి అతన్ని ఆ కూరను అడుగుతున్నట్లు మనం చూస్తాం. దీనికి గాను మరి యాకోబును అది నాకు వెయ్యమని చెప్పి అడుగుతూ ఉంటే మరి యాకోబు నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇమ్మని చెప్పి అడిగాడు. అయితే నేను చనిపోయేవాడిని గనక అది నీవే తీసుకో అని చెప్పి దేవుడిచ్చిన గొప్ప అవకాశం, దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని అతడు కేవలం వంట కొరకు లేక కూర కొరకు దాన్ని నమ్ముకున్నట్లు మనం చూస్తా ఉన్నాం. అంటే కలిగిన వాటిలో తృప్తి, పడే దానికంటే కూడా మరి లోకంలో ఏది కూడా లేదని, మోసం వలనో అబద్ధం వలనో అన్యాయం వలనో కలిగి వాటితో తృప్తి ఉండదు. కానీ ఏది మనం కలిగి ఉన్నామో దాంతో తృప్తి పడితే అది మన జీవితానికి దేవునికి కూడా అది ఇష్టమైన కార్యాన్ని అనే సత్యాన్ని మనం గ్రహించాలి. మలాకీ గ్రంథం మరి 1వ అధ్యాయం 1 నుండి 3 వచనాల్లో ఈ మాట రాయబడి ఉంది. అక్కడ ఏమని రాయబడిందంటే, నేను యాకోబుని ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అనే మాట రాయ. యాకోబును దేవుడు ప్రేమించడానికి గల కారణమేమి అని అంటే, అతడు దేవుడు ఏది చెప్తాడో దాన్ని చేసేవాడు. పైగా లోకం మీద ఆశ లేనివాడుగా మనం చూడొచ్చు. అందుకనే తను కలిగిన వాటితో అతడు తృప్తి పొందుతూ ఉన్నందున దేవుడు అతన్ని ప్రేమిస్తూ వచ్చాడు. ఏశావును అవిధేయుడు గనక, దేవుడు చెప్పింది చేయడు గనక అతన్ని ద్వేషిస్తూ దేవుడు వచ్చినట్లు మనం చూస్తాం. గనక మనకు కలిగిన వాటితో మనం తృప్తి పడుతూ ఉంటే దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తాడు, మనలను దీవిస్తాడనే సత్యాన్ని మనం గ్రహించాలి. అట్టి కృపను మా ప్రియ బిడ్డలందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరు తలలు ఉంచినట్టయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవంగల మా తండ్రి, ఈ వర్తమానం అనేకులకు దీవెనకరంగా నీకు మహిమకరంగా ఉందని నమ్ముతూ ఉన్నాం. నిజంగా మీరు మాకు ఏది ఇస్తారో దాంతో తృప్తి పడి ఉండాలని మీరు సెలవిస్తా ఉన్నారు. అలా చేయటం వలన నీవు నీ నామం మహింపరచబడిందై మరి అనేకులకు దీవెనకరంగా ఉండునట్లు ప్రతి వారిని కూడా మీరు చేస్తామని మీ వాక్యం ద్వారా మాకు తెలియజేశారు. మీరు యాకోబుని ప్రేమించి ఏశావుని ద్వేషించినట్టు మాకు తెలియజేశారు. కనుక ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు, జ్ఞాపకార్థ కూడికలు మరి అనేక రీతిగా జరుపుకుంటున్న మా ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు చూసి దీవించండి, ఆశీర్వదించండి. వీళ్ళకున్న అనారోగ్యాలు తీసివేసి ఆరోగ్యము, బలము, నెమ్మది దయచేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనుగ్రహించండి. అనేక జీతాలు ఆగిపోయిండగా అవి కూడా వచ్చుటకు సహాయం చేయండి. పింఛన్లు ఆగిపోయిండగా అవి కూడా వచ్చుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.